నేడు సీఎం వైఎస్ జగన్ ప్రకాశం జిల్లాలో పర్యటించనున్నారు. పూల సుబ్బయ్య veligonda project రెండో టన్నెల్ని ఆయన జాతికి అంకితం చేయనున్నారు. తాడేపల్లి నివాసం నుంచి బయలుదేరి దోర్నాల మండలం ఎగువ చెర్లోపల్లి చేరుకుంటారు. అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమాల్లో పాల్గొని పైలాన్ ఆవిష్కరిస్తారు. తర్వాత వ్యూ పాయింట్ నుంచి ప్రాజెక్టును పరిశీలిస్తారు. అనంతరం టన్నెల్ టూను పరిశీలిస్తారు. అనంతరం జాతికి అంకితం చేస్తారు. కార్యక్రమం తర్వాత CM Jagan తాడేపల్లి చేరుకుంటారు. కరువు నేల సస్యశ్యామలం చేయటానికి మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జలయజ్ఞంలో భాగంగా ప్రకాశం జిల్లా దోర్నాల దగ్గరలో పూల సుబ్బయ్య veligonda ప్రాజెక్టును రెండు వేల నాలుగులో పునాది రాయి వేశారు. ప్రకాశం, కడప, నెల్లూరు జిల్లాలకు సాగునీటితో పాటు తాగునీటిని అందించేందుకు ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఈ భారీ సాగునీటి ప్రాజెక్టును ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మొదలుపెట్టారు. రెండు దశాబ్దాల తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ కుమారుడు CM Jagan ఈ ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేయనున్నారు. ycp అధికారంలోకి వచ్చిన నాలుగేళ్లలో టన్నెల్స్ పనులు పరుగులు పెట్టించి పూర్తి చేయించారు. ఈ ప్రాజెక్టు కోసం ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఖర్చు చేశారు. ఇక వరద రావడమే తరువాయి రెండు టన్నెల్స్ గుండా కృష్ణా జలాలు గలగలా పరుగులు పెట్టనున్నాయి. కృష్ణానది వరద నీటిని ఒడిసిపట్టి సాగు, తాగునీరు అందించే లక్ష్యంగా పూల సుబ్బయ్య veligonda ప్రాజెక్టును నిర్మించారు. నీటికి తల్లడిల్లుతున్న ప్రకాశం జిల్లాలోని కరువు ప్రాంతాలకు నీరందించాలన్న సంకల్పంతో ఈ భారీ ప్రాజెక్టును నిర్మించారు. శ్రీశైలం ప్రాజెక్టు రిజర్వాయర్ ఎగువన ఉన్న కొల్లంవాగు నుంచి నీటిని తరలించడానికి ప్రణాళిక వేశారు. అయితే ఈ ప్రాంతం నుంచి నీటిని తరలించాలంటే నల్లమల కొండలు అడ్డుగోలుగా మారాయి. ఈ పరిస్థితుల్లో గత్యంతరం లేక కొండల కింద సొరంగ మార్గాల ద్వారా నీటిని తరలించడానికి అన్ని అనుమతులు పొందారు. దీని ద్వారా దిగ్విజయంగా అమలు చేశారు. ప్రకృతి, వన్య ప్రాణులకు ఎలాంటి హాని జరగకుండా పద్దెనిమిది పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవున రెండు సమాంతర సొరంగాలు నిర్మించారు. ఈ టన్నెల్స్ ప్రకాశం జిల్లా దోర్నాల ప్రాంతానికి నీటిని చేర్చే విధంగా రెండు సొరంగ మార్గాలను ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి మరో ఇరవై రెండు కిలోమీటర్ల పొడవైన కాలువ ద్వారా నీటిని నల్లమల సాగర్ రిజర్వాయర్కు తరలిస్తారు. సుంకేసుల, గొట్టిపడియా, కాకర్ల అనే మూడు గ్రామాల మధ్య కట్టిన ఆనకట్ట సుమారు ఇరవై కిలోమీటర్ల పొడవైన సహజ సిద్ధంగా ఈ నల్లమల సాగర్ రిజర్వాయర్ ఏర్పాటైంది. ఈ రిజర్వాయర్లో యాభై మూడు టీఎంసీల నీటిని నిల్వ చేసే సామర్థ్యం ఉంది.
Veligonda project రెండో టన్నెల్ని CM Jagan ఈ రోజు ప్రారంభించబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శంకర్ అందిస్తారు. Shankar.
Jagan Dornala మండలము మనం ఉన్నటువంటి ఇక్కడ ఎగువ చెర్లపల్లికి చేరుకోబోతున్నారు. ఇక్కడికి ఇప్పటికే భారీ ఎత్తున ycp శ్రేణులు అనేవి ఇక్కడ veligonda project పరిసర ప్రాంతాలకు తరలి వచ్చాయి. అక్కడ ఇక్కడ నిర్మించినటువంటి మొదటి టన్నెల్, రెండో టన్నెల్ రెండింటిని కూడా ఇక్కడ ప్రారంభించి అనంతరం అక్కడ ఉన్నటువంటి పైలాను ఆవిష్కరించబోతున్నారు. రెండు వేల నాలుగులో ఇక్కడ శిలాఫలకం వచ్చినటువంటి ఈ ప్రాజెక్టు దాదాపు ఇరవై రెండు సంవత్సరాల సుదీర్ఘ సమయం తర్వాత ఈ ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు పూర్తి అయింది. veligonda project ప్రకాశము, కడప, నెల్లూరు ఈ మూడు జిల్లాల వరప్రసాదంగా ఇక్కడ ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో ప్రధానంగా ఇక్కడ ఫ్లోరిన్ ప్రాంతాలకు గురైనటువంటి మండలాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా సాగర్ ఇక్కడ వ్యవసాయానికి సంబంధించిన పొలాలకు కూడా నీటి ఆవశ్యకత అనేది చాలా ఏర్పడింది. రెండు వేల నాలుగు కంటే ముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ప్రాంతాల్లో పాదయాత్ర చేసినప్పుడు ఈ ప్రాంతాల్లో క్షామపీడిత ప్రాంతాలుగా గుర్తించారు. ఇక్కడ veligonda project నిర్మాణం పూర్తి అయితేనే సుదీర్ఘ దీర్ఘకాలికంగా ఈ ప్రాంతంలో పంటలని పండించవచ్చు, రైతులు కూడా సుభిక్షంగా ఉండవచ్చు అనేది చెప్పేసి గుర్తించారు. అందులో భాగంగానే రెండు వేల నాలుగులో veligonda ప్రాజెక్టును ఇక్కడ కేటాయించి దానికి సంబంధించిన నిధులను కూడా కేటాయించి పనులనేవి రెండు వేల రెండు వేల నాలుగులో ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఈ రెండు టన్నెళ్లు దాదాపు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది రెండు కిలోమీటర్ల పొడవున్నటువంటి ఈ రెండు టన్నెళ్లు కూడా సమాంతర దూరంలో వీటిని ఏడు మీటర్లు, అదే మొదటి టన్నెల్ ఏడు మీటర్లు, రెండో టన్నెల్ కూడా తొమ్మిది పాయింట్ రెండు మీటర్లు సమాంతరంగా ఈ రెండు టన్నెళ్లను కూడా మొత్తం కొలచడం జరిగింది. జర్మనీకి సంబంధించిన అత్యధిక నాణ్యత కలటువంటి మిషన్లను రప్పించి ఇక్కడ దిగుమతి చేసి ఈ రెండు టన్నెలు కూడా పూర్తి చేయడం జరిగింది. ఎంతో సుదీర్ఘకాలంగా నిర్మించినటువంటి ఈ మహత్తర ఘట్టానికి మరికొద్ది సేపట్లో CM Jagan తెరవేయబోతున్నారు.
Okay
అయితే ప్రధానంగా అక్కడ పది గంటల నలభై నిమిషాలకు ఈ అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులతో సమావేశం కాబోతున్నారు. లబ్ధిదారులతో ముఖాముఖి నిర్వహించిన అనంతరం అక్కడ మొదటి టన్నెల్ ఫస్ట్ పరిశీలిస్తారు, తర్వాత రెండో టన్నెల్ కూడా పరిశీలించబోతున్నారు. ఈ ప్రాజెక్టు రెండు టన్నెల్ కూడా నిర్మాణం పూర్తి కావడంతో ఈ ప్రాజెక్టును జాతికి అంకితం చేయబోతున్నారు. వచ్చే సీజన్ కల్లా మొదటి విడతలో భాగంగా ఒకటిన్నర లక్షల ఎకరాలకు, అదేవిధంగా నాలుగు లక్షల మంది జనా ప్రజలకు సాగునీరు అటు తాగునీరు కూడా అందించబోతున్నామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది.
okay
అయితే మొత్తం టోటల్ సామర్థ్యం చూసినట్టయితే మూడు జిల్లాల పరిధిలో నాలుగు నలభై నాలుగు లక్షల మందికి ఇక్కడ ప్రజలతో పాటుగా అలాగే నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎకరాలకు సాగునీటితో పాటుగా పదిహేను లక్షల ఇరవై ఐదు వేల మందికి సాగునీరును అందించే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టును నిర్మించారు. సుమా.
thank you Shankar.